తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం బోనుపల్లి భూములను రీసర్వేలో బాగు చేయండి కలెక్టర్ వెంకటేశ్వర్లు. భూములను రీసర్వేలో ఎటువంటి సమస్యలు పునరావృతం కాకుండా రైతులకు అన్ని విధాలుగా నచ్చేలా మెచ్చేలా రికార్డు ఉండాలని కలెక్టర్ సూచనలు. గత ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టిన రీసర్వేలో బోనుపల్లి గ్రామం రీసర్వే చేయడం జరిగింది. ఈ రీసర్వే జరిగే సమయంలో సచివాలయ సిబ్బంది అయిన సర్వేయర్ తన ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించి తప్పుడు రికార్డులను తయారు చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో బోనుపల్లి రెవెన్యూ గ్రామ రైతుల సచివాలయం సర్వేయర్ చేసిన అవకతవకల గురించి పదే పదే వినతి పత్రాలు సమర్పించినా పట్టించుకొని అప్పటి తహసీల్దార్. కూటమి ప్రభుత్వంలో బోనుపల్లి గ్రామంలో జరిగిన అన్యాయాలను ఇప్పటి మండల తహసీల్దార్ దృష్టికి తేవడంతో మళ్లీ బోనుపల్లి గ్రామాన్ని రీసర్వే చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. బోనుపల్లి గ్రామాన్ని రెండుసార్లు రీసర్వే చేస్తున్న మండల అధికారులు, సర్వేయర్లు వాళ్ల పనితీరును పరిశీలించిన కలెక్టర్ వెంకటేశ్వర్లు రైతులకు అందుబాటులో అధికారులు ఉండాలని, భూముల విషయంలో అన్యాయాలు అక్రమాలు జరగకుండా చూడాలని మండల అధికారులకు సూచనలు సలహాలు ఇచ్చిన కలెక్టర్. కలెక్టర్ వెంట శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజనల్ అధికారి భానుప్రకాష్ రెడ్డి, తొట్టంబేడు తహసీల్దార్ మధుసూదన్ రావు, డిప్యూటీ తహసీల్దార్ జగన్మోహన్, మండల సర్వేయర్ హరి, అధికారులు, వీఆర్ఓలు పాల్గొనడం జరిగింది.
ఆ, పాత వన్ బినా ఇది కొత్తదా? కోసమే మనము ఇది వరకు చేసినటువంటి రీసర్వేలో చాలా తప్పులు ఆ, దొర్లాయని తెలుసుకోవడం జరిగింది. ఆ వాటిని ఎట్లా పరిష్కారం చేయాలి, రీసర్వేలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, రీసర్వే సరిగ్గా జరగకపోవడం వల్ల వన్ బిల్ రావటం లేదు, లోన్లు తీసుకోలేకపోతున్నారు. అదేవిధంగా చాలా గందరగోళమైనటువంటి పరిస్థితులు చాలా చోట్ల రావడంతో ఆ సమస్యను ఎట్లా పరిష్కారం చేయాలనేది ఒకటి. అదేవిధంగా మనకి ఏదైతే ఫ్రీ హోల్డ్ చేసి చాలా చోట్ల డీకేటీ భూముల్ని కూడా ఫ్రీ హోల్డ్ చేయడం జరిగింది. అది కూడా సరిగా రూల్స్ ప్రకారం చేయకపోవడం వల్ల చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ కోసం మనకి గడిచిన రెండు మూడు నెలల్లో కూడా పెద్ద ఎత్తున మనకి రెవెన్యూ సదస్సులు ప్రతి ఊర్లో నిర్వహించడం జరిగింది. ఆ రెవెన్యూ సదస్సుల్లో కూడా వచ్చినటువంటి సమస్యలన్నింటినీ కూడా ఒక నిర్దిష్టమైనటువంటి టైం పెట్టుకొని ఒక నలభై ఐదు రోజులు పెట్టుకొని వాటిని కూడా పరిష్కారం చేయాలనేది ఒక ఆలోచన. దాంట్లో భాగంగానే ప్రతి ఊర్లో రెవెన్యూ విలేజ్లో కూడా పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు అదేవిధంగా అధికారులు అందరూ పాల్గొని రెవెన్యూ సదస్సులు కూడా నిర్వహించడం జరిగింది.